హాయ్ వివర్స్, మనం వచ్చేసి చెప్పుకోండి చూద్దాము అనేటువంటిది ఎనిమిదవ పాఠము సరళ భారతిలోనిది, Pune Maharashtra గవర్నమెంట్ది. ఇక్కడ చేదు గుణాలను కలిగి ఉన్న మంచి గాలిని అందించేది, ఉగాది పచ్చడిలో విధిగా ఉంటానంటూ వచ్చేది ఏది? మనం వచ్చేసి చెట్లను గురించి తెలుసుకోబోతున్నాము. చేదు గుణాలని కలిగి ఉంటుంది, మంచి గాలి, దాని చిన్న చెట్టు కింద నిల్చుకుంటే మనకు మంచి గాలి, నీడ అనేటువంటి లభిస్తుంది అనమాట. ఉగాది పచ్చడిలో విరివిగా ఉపయోగించేటువంటిది ఏంటి? వేప పువ్వుని ఉపయోగిస్తాము. సో వేప చెట్టు గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మండు టెండలు మధుర ఫలాలను, మధుర రసాలను మెండుగా అందించేది అంటే బాగా ఎండాకాలం వచ్చినప్పుడు మనము ఎక్కువగా మామిడి పండ్లని తింటాము. సో మెండుగా అందించేది, శుభకార్యాలకు మన గుమ్మాలకు తోరణాలుగా నిలిచేది ఏది? ఇది వచ్చేసి మామిడి పండు, మామిడి చెట్టు అనమాట. సో మామిడి చెట్టు వచ్చేసి నీడనిస్తుంది, పండ్లని ఇస్తుంది, తర్వాత తోరణాలు కట్టుకునేదానికి ఆకులని కూడా మనము ఉపయోగిస్తామన్నమాట శుభకార్యాలకి. అన్నం తినగా ఆకులను, ఆకలి తీరగా ఫలాలను ప్రేమగా అందించేది, పెరటిలోను మొలిచేది ఏది? మనకు వచ్చేసి అరటి చెట్లు వచ్చేసి మనము ఆకలిగా ఉంటే మనము వాటిల్ని అరటి పండ్లుగా తింటాము, తర్వాత కాయల్ని తింటాము, తర్వాత ఆకలి తీరడము కోసము ఆ విస్తరాకులను కూడా కూడా వేసుకొని మనము తింటామన్నమాట. సో మన పెరట్లో కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి అరటి చెట్టు. ఈ విధంగా రాసుకోండి. వేప ఆకు, తర్వాత వచ్చేసి వేప మామిడి ఆకులు తోరణాలుగా ఉపయోగించేది, తర్వాత వచ్చేసి అరటి చెట్టు అనమాట. ఇక్కడ వినండి, సంభాషించండి. మనం కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి చూడండి, వాటికి మనం ఆన్సర్లు చూద్దాము. చెట్ల నుండి మనకు ఏం లభిస్తాయి? చెట్ల నుండి మనకు ఔషధము, పండ్లు, కూరగాయలు, కాగితాలు, కుర్చీలు, బల్లలు, అలమారలు, పక్షులకు నీడను, మనుషులకు జంతువులకు నీడని ఇస్తుంది, ఆహారాన్ని కూడా ఇస్తుంది. చెట్లు ఏ ఏ జీవులకు ఎలా ఆశ్రయాన్ని కలిగిస్తాయో తెలియచేయండి. అన్ని జీవరాశులకు, జంతువులకు, పక్షులకు, మనుషులకు చెట్టు పైన, చెట్టు క్రింద, చెట్టు బొరియల్లో కూడా నీడను ఇస్తుంది. ఈ చెట్లు వేళల్లో కూడా వచ్చేసి ఒక పురుగులకి మనకు నీడని ఇస్తుంది అనమాట చెట్టు. గింజల ద్వారా పెరిగేవి, టెంకల ద్వారా పెరిగేవి మొక్కలు తెలియచేయండి. నాటడం ద్వారా పెరిగే చెట్లను రాయండి. ఇక్కడ వచ్చేసి గింజలు బెండకాయ, వంకాయ గింజలు వేస్తాము. టెంకాయ టెంకలు వచ్చేసి కొబ్బరి, మామిడి టెంకలు, మొ మొక్కలు అనేటువంటి సన్నజాజులు, ముద్ద మందారము, దాసాని మొక్కలను వచ్చేసి తుంచి పెట్టినా కానీ మనకు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ కొత్త పదాలు నేర్చుకుందాము. విధిగా అంటే తప్పనిసరిగా, మధుర అంటే తీయని, మెండుగా అంటే ఎక్కువగా, పెరడు అంటే ఇంటి ఆవరణలో వెనుక భాగాన్ని పెరడు అని అంటాము. తర్వాత ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రశ్నలకి సమాధానాలు మనం చూద్దాము. సరైనటువంటి సమాధానం గుర్తించి రాయండి. చేదు గుణాలను కలిగి ఉండేటువంటి చెట్టు వేప ఆ అనేటువంటి గుర్తించండి. శుభకార్యాల్లో గుమ్మాలకు కట్టేవి మామిడాకులు. అన్నం తినడానికి ఉపయోగించే ఆకులు ఇస్తా అరిటాకులు. ఒక్కొక్క వాక్యంలో జవాబులు రాయండి. ప్రశ్నలకు ఒక్కొక్క వాక్యంలో జవాబులు అనేటువంటిది రాయండి. ఎండాకాలంలో మధుర ఫలాలను అందించినది ఏది? ఎండాకాలంలో మధుర ఫలాలను అందించినది మామిడి పండ్లు అందిస్తుంది. ఆకలి తీరేటువంటి పండ్లను ఇచ్చేది ఈ చెట్టు ఏది? ఆకలి తీరే పండ్లు ఇచ్చేటువంటి చెట్టు అరటి చెట్టు. ఇక్కడ మూడు నాలుగు వాక్యాల్లో జవాబులు అనేటువంటి రాయండి. వేప ఉపయోగాలు రాయండి. వేపను ఆరోగ్యానికి, చర్మ సంరక్షణకు, కీటకనాశినిగా మరియు ఇతర అనేక ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. దీని ఆకులు, పుల్ పుల్లలు, నీ నూనె మరియు పువ్వులు వివిధ ఆరోగ్య సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాయి. మామిడి మనకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతున్నది? మామిడికాయ, మామిడి పండ్లు, ఆకులు, విత్తనాలు వివిధ ఉపయోగాలు కలిగి ఉన్నాయి. వీటిలో పండు పోషకమైనది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది మరియు జీర్ణక్రియకు మనకు మంచిదనమాట. సో మెన్ మెరుగుపరుస్తుంది అనమాట ఈ యొక్క పండు తినడం వల్ల. పెరటిలో పెంచుకునే మొక్కల పేర్లు రాయండి. రోజా, తులసి, జాజి మల్లెలు, దాసాని, అరటి, వేప, మామిడి. పెద్దవి పెద్ద ఇల్లు అనుకోండి, అనేక రకాలైనటువంటి చెట్లను మనము నాటవచ్చు. తర్వాత వచ్చేసి భాషావగాహన కోసము సొంత వాక్యాల్లో ఉపయోగించండి. మండుటెండ. ఈరోజు మండుటెండలో ఇంటికి వచ్చాము. తోరణాలు. పండుగల పూట ప్రతి ఒక్కరి ఇంట్లో పచ్చని తోరణాలతో కలకల్లాడుతుంది. వ్యతిరేక పదాలు చేదు, తీపి. వ్యతిరేక పదాలు ఉన్నాయి చూడండి. మంచి, చెడు, ప్రేమ, ద్వేషము. గీత గీసిన పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. మంచి గాలిని అందించే చెట్లు మంచి విశేషణము. మధుర రసాలను మెండుగా అందించేవి క్రియా విశేషణము. మన గుమ్మాలకు తోరణాలుగా నిలిచేవి గుమ్మాలు నామవాచకము. పెరటిలో మొలిచేవి అరటి చెట్లు, మొలిచేది క్రియ. కాలాలను గుర్తించండి. ఉగాది పచ్చడిలో వేప పువ్వు వేశారు, భూతకాలము. పంచాంగ శ్రవణము సాయంత్రం జరగబోతుంది, భవిష్యత్ కాలము. గుమ్మాలకు తోరణాలు కడుతున్నారు, వర్తమాన కాలము.